నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ఉన్న అతిథి శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు గత నలభై ఐదు సంవత్సరాలుగా శ్రీ విద్య ఉపాసన చేస్తూ ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు శ్రీ గురు కరుణామయ్య వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం గురువు గారితో మాట్లాడతాం నమస్కారం గురువు గారు నమస్కారం గురువు గారు మార్గశిర మాసం వచ్చేసింది కార్తీకం అలా గడిచిందో లేదో మార్గశిరం మార్గశిర మాసంలో ప్రత్యేకంగా చెప్పుకోవాలి విష్ణు ఆరాధన చేస్తూ ఉంటారు అలాగే లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉంటారు గురువారాలు లక్ష్మీవారంగా చేస్తాం అయితే ఆ రోజున ఖచ్చితంగా నియమం అంటే ఏమన్నా ఉంటుందా అండి ఏమన్నా అంటే వ్రతాల ఆచరించవచ్చా ఆ రోజు ఎటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి అసలు పూజ చేసుకోవాలంటే ఎలా చేయాలి మార్గశిర గురువారం సైకలాజికల్ వీక్నెస్ అండి కార్తీకానికి శ్రావణానికి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఈ మార్గశిరానికి ధనుర్మాసానికి ఇవ్వరు అది వైష్ణవులు రిజర్వ్ చేసి పెట్టుకున్నారని ఒక అపోహ వాళ్ళకి మాత్రమే అన్నట్లుగా చూస్తాం కొంచెం అటుపక్క చూడరంటారు కానీ మాసానాం మార్గశీర్షానాం మాసాల్లో కల్లా మార్గశీర్షం చాలా గొప్పది ఎందుకంటే మీరు చూడండి డిసెంబరు నవంబర్ నెలలో చలి ఎక్కువ ఉంటుంది తామసిక్ గుణం అప్పుడు వస్తుంది ఇకపోతే ఆ చలిలో ఉన్నప్పుడు శరీరం మీదే దృష్టి ఉంటుంది కాబట్టి భక్తి మీదకి వెళ్ళడం చాలా కష్టం అందులో అప్పుడే పొద్దున్నే లేచి చన్నీళ్ళలో స్నానం చేయమంటుంది శాస్త్రం ఇన్ని కష్టాల్లో ఉన్నప్పుడు స్థితికరత అయినటువంటి విష్ణుమూర్తిని ఆయనకి శక్తినిచ్చేట లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది ఇహము పరము రెండూ లభిస్తాయి అని చెప్పారు అందుకే అక్కడ కూడా మళ్ళీ ఈ మాసంలో ధనుర్మాసం వచ్చినప్పుడు తిరుమలలో సహస్రామాత్యం చేస్తున్నాడు బిల్వ దళాలతో చేస్తారు లక్ష్మి అష్టోత్తరంలో ఆ బిల్వంలో మరి శివుడు విష్ణువు అని చెప్పి కొట్టుకుంటూ ఉంటారు కదా వాళ్ళ కనువిప్పు తెలుసు ఇకపోతే ఈ మార్గశీర్ష మాసంలో లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని ఆరాధించడం చాలా ఉత్తమం అని అంటారు లక్ష్మీదేవిని ప్రత్యేకించి గురువారం నాడు కానీ అది వ్రతమా అన్నారు అనవరతము ఇది వ్రతము అంట అంటే ఏమిటి వ్రతం అంటే ఏదో నలభై రోజులు చేస్తాను నాలుగు రోజులు చేస్తాను కాదు దీక్షగా నేను ఈ గురువారం చేస్తాను ఒకరోజు ఒకరోజు లేదా నేను ఒక నాలుగు గురువారాలు చేస్తారు దీనికి లెక్క లేదు వీళ్ళు చెప్తారు కానీ ఈ నాలుగు గురువారాలు చేయాలి అన్నది ఏమీ లేదు లక్ష్మీదేవికి నేను ఓ గురువారం ఈ మార్గశీర్ష మాసంలో చేస్తాను మార్గశీర్షంలోనే ధనుర్మాసం డిసెంబర్ పదహారు అక్కడ నుండి కొంచెం తీసుకురావాలి మనకు అక్కడ గోదాదేవి తనని తాను అలంకరించుకొని అన్న ఒక పదం ఉంటుంది అంటే మార్గదీర్ మార్గశీర్ష మాసంలో ఆడవాళ్ళు ముఖ్యంగా స్త్రీకి శోభనిచ్చే అలం ఆభరణాలని అలంకరించుకోవాలి ఎలాగా గోదాదేవి ఎలా అలంకరించుకుంటూ అలంకరించుకొని వాళ్ళ కాళ ముఖ్యమైన ఆభరణం ఏమిటి హరిద్రాచూర్ల సైడ్ కుంకుమ ధారయామి కాళ్ళకి పసుపు రాసుకోవాలి మిగతావన్నీ పక్క పక్కన పెట్టండి పాయసం చేయాలి పొడలు చేయాలి వాటికన్నా కూడా అది కాదు పసుపు రాసుకోవాలి మంచి బొట్టు పెట్టుకోవాలి ఈ చెవులు ఖాళీగా ఉండకూడదు మీలాగా తాతంక ఎగుడు యువత తపనోడు బండలాగా అలాగా తాతంకాలు ధరించాలి మెడలో గొలుసు వేసుకోవాలి చేతికి బాగా ఏమాత్రం కాదు వేసుకోవాలి అంటే లక్ష్మీదేవిని నేను కలశం పెట్టి ఆవాహన చేస్తున్నాను లక్ష్మీ మావాహయం పూలు విసిరేస్తే కాదు కలసం కన్నా ఈ కలసం మీద ఆవాహన చేయమని చాలాసార్లు చెప్పారు చెప్పారు నా శరీరం మీదే ముందు లక్ష్మీదేవిని ఆవాహం చేసుకుంటా ఇలా ఆభరణాలని పెట్టుకున్నాక వక్షస్థలాలయే అమ్మా విష్ణు యొక్క హృదయంలో ఉన్నదానివి నువ్వు నీకు రక్తసింహాతం ఇవ్వడానికి దానికి నేనేం అవుతుంది చెప్పండి అన్న తాదాత్మ్య భావంతో లక్ష్మీదేవికి అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ చెప్పుకుంటూ పదహారు ఉపచారాల ఉంది అందరికీ తెలుసు ఆ ఉపచారాల పూజ చేయాలి చేసినప్పుడు ప్రత్యేకించి కథ అంటూ ఉండదు కానీ వరలక్ష్మి వ్రతం అన్నప్పుడు ఆ వరలక్ష్మి వ్రతానికే మనం పెట్టుకుంటాం నన్ను అడిగితే అమ్మవారి యొక్క ఆ శక్తి అనుగ్రహం వివరించి ఏ కథ అయినా చదువుకోవచ్చు దీనికి గురువారం ఈ కథ చదవండి అని ఎక్కడా లేదు వరలక్ష్మి వ్రతానికి కథ ఉంది సరస్వతి పూజకి కథ ఉంది వినాయక చవితికి కథ ఉంది కానీ ఇక్కడ ప్రత్యేకించి నాకు తెలిసి కథ ఏం లేదు ఈ వ్రతం చేశాక ముఖ్యంగా కిస్మిస్ పళ్ళు ఎండు ద్రాక్ష అంటే బంగారు రంగులో నల్లగా అవి తీసుకుని తేనెలో ముంచి అమ్మవారికి ఒక్కొక్క నామానికి అందులో కూడా ఇప్పుడు ప్రకృత్యైనమ వికృత్యైనమహ అని అష్టోత్తరం ఉండదు ఓం ప్రకృతైన ఇంకా బలం కావాలంటే ఓం శ్రీం బ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి అని పెద్ద మంత్రం ఉంది ఇది ముందు వెనక పెట్టి సంపుటీకరణ చేసి ఓపిక మరి ఒక్క గురువారం చేసినా చాలు ఓపిగ్గా పట్టుకొని ఎలా చెప్పాలంటే ఓం శ్రీం బ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం బ్రీం ఓం మహాలక్ష్మే నవ ప్రకృత ఓం కమలే కమలాలయే ప్రసీ ప్రసీదక్ష్మే నవ శ్రీం అలా నూటెనిమిది నామాలు చదువుకోవాలి అమ్మో అనుకుంటారు ఇప్పుడు వెయ్యి వాళ్ళందరూ ఇదే ఉండకూడదు ఆహా అప్పుడు ఆ రోజుల్లో కట్టెల వాడు కూడా ఆహా నాకు ఈ భాగ్యం దక్కింది ఈ టీవీ ఛానల్ ద్వారా నాకు మంత్రం నీ భాగ్యం దక్కింది నాకు తెలియదు వెంటనే నేను చేసేయాలని మార్గదర్శక మాషం ఎప్పుడు వస్తుందా అని చూడాలి వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు సింపుల్ గా పోయేది ఎంత కష్టం పెడుతున్నారంటే గురుకాలరామయ్య అనుకుంటారు కానీ సంపుటీకరణ చేసిన మంత్రంతో చాలా బలం ఉంటుంది అండప ఇది లేని వాళ్ళు ఓం ఐం హ్రీం క్రీం ప్రకృత్యైన మహశ్రీం ఓం ఐం హ్రీం క్రీం వికృత్యైన మహశ్రీం ఇలా అదేనా చెప్పుకోవచ్చు ఇలా చెప్పుకొని అమ్మవారికి పూజ చేసి విశేషంగా నైవేద్యం నైవేద్యం అన్నప్పుడు మధుర భక్ష్యాలు అంటారు తీపి అందులో పాలతో చేసిన నైవేద్యాలు శ్రేష్టం అని కొంతమంది చెప్తారు లక్ష్మీదేవి పాలతో చేసినవి చేయాలి ఆండాలు చేసినట్టు చక్కెర పొంగల్ చేస్తే చాలా మంచిది పెసలు వేసిన చక్కెర పొంగల్ చేస్తే మంచిది అంటారు కొంత అర్థం ఉంది పెసలు బుధుడికి కనెక్ట్ అవుతుంది బుధుడు ఏంటి భక్తిని పెంపొందించేవాడు ఆ పెసలతో చేసినటువంటి నైవేద్యం పెడితే మనలో భక్తి పెరుగుతుందని కానీ నన్ను అడిగితే ఇలా ఉపాధుల మీద ఆధారపడిపోతే ఈ గొలుసు వేసుకుంటే నాకు అది వస్తుంది ఇది వేసుకుంటే వస్తుందని నేను చేయకలేదు గొలుసులు అన్ని వేలాడే కూర్చుంటే నేను చేయకలేదు శక్తి వచ్చేస్తుంది తప్పు కదా చెయ్యాలి మధురమైన భక్ష్యాలు చేసి అమ్మవారికి ఆనందంగా పూజ చేసి చివర పునః పూజ అది ముఖ్యం ఎప్పుడైనా సరే ఏ పూజ చేసినా సరే చివరగా భగవంతుని అమ్మవారిని స్థుతిస్తూ నృత్య గీతాదులతో ఆనందంగా అంటే మంగళహారతి పాడుతాము మంగళహారతి పాడుకోవచ్చు బోల్డ్ పాటలు అండి ఇంకా పాటలు అలా కీర్తనలు పాడి ముగించాలి అయితే ప్రత్యేకించి వివాహం జరగని వాళ్ళు ఇలా పూజ చేసుకోవాలి కన్యలు అని ఉంటుందా అండి లక్ష్మి ఇక్కడ కన్యలు జీవి ఎవరైనా పెళ్లి పెళ్ళి కాని వాళ్ళు చేయొచ్చా లేదా భర్త లేని వాళ్ళు చేయచ్చా ఇది కూడా అదే అమ్మవారిని పూజ చేసుకోవచ్చా లక్ష్మి అమ్మవారి చాలా మంది ఎవ్వరికి నమ్మకం లేనివాడు చేయకూడదు నన్ను అడిగితే భక్తి లేనివాడు చేయకూడదు పొత్తునే ఇలా విసిరిస్తుంటే ఏమొస్తుంది భక్తితో ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు ఆ చేసేటప్పుడు మనోభావాలు వేరేగా ఉంటాయి పెళ్లి కానీ అమ్మాయి చేసింది అనుకోండి అమ్మ గోదాదేవి లాగా నాకు రాజనాథుడిని తల్లి అనుకుని చేస్తుంది పెళ్లి అయిన వారు చేస్తున్నారు అనుకోండి సీతారాముల లాగా మేమిద్దరం కలిసి ఉండేటట్టు చూడు తల్లి పార్వతీ పరమేశ్వరులాగా భర్త లేని వాళ్ళు చేశారు అనుకోండి అమ్మ జీవితంలో అన్ని అనుభవించేసారు మోక్షం ఒకటే ఉంది నీ గురించినటువంటి విశేష జ్ఞానాన్ని ఈ బతుకు ఒక వాల్యూ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అవసరంతో ఆలోచనతోటి చేస్తారు ఎవరికి వీళ్ళు చెయ్యకూడదు వాళ్ళు చేయకూడదు అనే ఆయన హక్కు వాళ్ళకి లేదు ముందు వీళ్ళకి కాదు వాళ్ళకి అని అడిగితే మగవారు ఆచరించవచ్చా పూజల్లో లింగ భేదం లేదు ఇది ఈ ఒక్క రీజన్ పెట్టుకుని వాళ్ళు హాయిగా పేకర్తో కూర్చుంటున్నారు అడిగితే పాప బొద్ధ లేచి వీళ్ళందరూ ఒంటింట్లో కూర్చొని ఊశరు అక్కడ కూడా సాయం చేయడు మహానుభావుడు వంటింట్లో కూర్చొని సాయం చేసినా పెద్ద పుణ్యం వస్తుంది పేపర్ తతుకుతూ ఉంటాడు ఈనాడ పేపర్ తదుకుతుంటే ఈ ఆడవాళ్ళు వచ్చి పూజల్లో వంటలు చేసుకుని వాళ్ళందరికీ చేసి పెట్టి ఈ వ్యవస్థ కొంచెం మారాలి జీవుడు అన్నప్పుడు ఆడాలేదు మోగాలేదు అసలు నన్ను అడిగితే అండి అంటే భార్య భర్త కలిసి చేస్తే వాళ్ళిద్దరిని చూసి పిల్లవాళ్ళు ఓహో రేపొద్దు నాకు పెళ్ళయ్యా కూడా నేను ఇలాగే చేసుకోవాలి అనుకుంటాడు తెలుసుకుంటారు లేదా ఈయన గారి పేపర్ పట్టు కూర్చుంటే ఆ కొడుకే ఉండడం నేను రేపొద్దు నేను కూడా ఇలాగే చేయాలి సో రాంగ్ ఎగ్జాంపుల్ ఫర్ ద చిల్డ్రన్ అది చాలా తప్ప మగవారు కూడా అంటే ప్రత్యేకించి కాదు ఇద్దరూ కలిపి దంపతులు చేసుకుంటే అక్కడే కొంచెం మన పెద్దవాళ్ళందరూ కూడా మార్చాలి వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం ఇవన్నీ కేవలము ఆడవాళ్ళకే అంటారు ఎవళ్ళు బతికి బాగుంటే నా సౌభాగ్యం బాగుంటుందో వాళ్ళు అక్కడ లేకపోతే ఎలా ఉంది కూడా వాళ్ళు పూజ పసుపు రాసుకున్నా వెచ్చకపోయినా ఆ పసుపు అందించడానికి వీడు ఉండొచ్చుగా లేదా అతనే రాయొచ్చుగా దివ్యమైన పూజ ఇలా కాళ్ళు పెట్టుకుంటే ఊహించండి భర్త కాళ్ళ భార్య కాళ్ళకి పసుపు రాసి దండం పెట్టుకుని ఇంక పూజ చేసుకో ఈ రోజు అలా చెప్తుంటే చాలా బాగుంది నేను చేశాను పెళ్ళైన ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ అప్పుడు టైం ఉండింది ఆ సంపలేదు ఏమి లేదు చిన్న చిన్న సైజు పాతకున్నాయి ఇప్పుడు గురువు అయిపోయేప్పటికి ఈ ప్రపంచం వచ్చేసింది చేశాను ఆనందం నాకు ఎందుకంటే ఏ మగవాడు ఆడవాళ్ళు పెళ్లి చేసుకున్నా లక్ష్మీనారాయణ అనే అంటుంది నా లక్ష్మి ఆవిడే అని చేత ఆవిడ కాళ్ళకి పసుపు రాసి నువ్వు పూజ చేసుకో అంటే అసిస్టెన్స్ టు ద పూజ అది చేయొచ్చు అని మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు ఒక్క వారం అయినా చేసుకోగలిగితే చాలు మరి నాలుగు వారాలు చేయలేకపోయినా ఒకవేళ నాలుగు వారాలు చేయాలనుకుంటే ఈ పద్ధతి ఇంకొకటి ఏంటంటే నాలుగు వారాలు చేయాలనుకోండి ప్రతి వారము ఒకే సమయంలో చేసుకుంటే మంచిది మనమందరం ఇనీషియల్స్ లెవెల్స్లో ఉన్న మీరు నన్ను గురువు గారు అనుకుంటారు కానీ నా వరకు మనందరం ఇప్పుడిప్పుడే నడక నేర్చుకుంటున్న వాళ్ళు ఎవరికి సరిగ్గా నడవడం రాదు అంచేత నాకు ప్రకృతిలో ఉండి నాకు సపోర్ట్ కావాలి అలాంటప్పుడు రంగు నేను ధరించే రంగు నాకు ఉపయోగపడుతుంది లక్ష్మీదేవి పూజ చే అనుకోండి మంచి పసుపు రంగు కానీ ఆకుపచ్చ కానీ ఎరుపు కాని ఈ మూడిట్లో ఏదో ఒక కలర్ కట్టుకొని ఒకే సమయం సాయం సంధ్యా సమయం అయినా సరే ప్రాత సంధ్యా సమయం అయినా సరే ఆ సమయాన్ని నిర్దేశించుకుని ప్రతి వారము అదే సమయంలో ఊహ ఏమవుతుందంటే వీళ్ళ ఇంట్లో నా పూజ చేస్తారని లక్ష్మీదేవి అనుకుని ఆ టైం కరెక్ట్గా అక్కడికి వచ్చేస్తుంది అంటే ఎనర్జీతో సంకేత కనెక్షనే కదండి ప్రకృతంతా వ్యాపించినటువంటి బ్రాడ్ ఎనర్జీలో కొన్ని పాకెట్స్ ఉంటాయనుకుంటే ఈ పాకెట్కి నేను కనెక్ట్ అవ్వాలంటే ఇది చైతన్యవంతమైన ప్రకృతం ఇలా తిరిగిపోతూ ఉంటుంది ఒక గణపతి పాకెట్ ఊహించుకోండి గణపతి సరస్వతి లక్ష్మి వీళ్ళందరూ ఇలా తిరుగుతున్నప్పుడు నేను కనెక్ట్ అవ్వాలి అంటే కరెక్ట్గా ఒకే టైంలో ఆ టైంకి అది వస్తుంది ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు అదీ కాకుండా నియమం నిబద్ధత అన్నది ఉండాలి పూజలో ఎప్పుడు పడితే ఎప్పుడు చేయడం ఎప్పుడైనా నాకు తోచకపోతే చేయడం నా పనులన్నీ అయిపోయాక చేస్తా అన్నాం నాకు ఇదే ముఖ్యం అంటే సూర్యోదయం టైములో ప్రాత సంధ్య లేదా సాయం సంధ్య ఆ టైములో నాలుగు గురువారాలు అదే టైం చేసుకోవడం నేను ఎందాక చెప్పినప్పుడు ఆ రంగు తారా ఉపాసనహావిద్య విన్నారా తారే తు తారే తురే స్వాహాను ఆవిడ పూజ చేస్తుంటే ఎర్రబట్టలు వేసుకోమన్నాడు ఎర్రబట్టలు వేసుకుని ఆ ఎర్ర పళ్ళు నైవేద్యం పెట్టడం ఇవన్నీ ఉంటాయి అంచేత ఈ లక్ష్మీదేవి పూజ చేస్తుంటే పసుపు ఎరుపు ఆకుపచ్చ ఈ రంగు వస్త్రాలు ధరించి అందంగా అలంకరించుకుని చేస్తే పూజ చేసుకోవాలి ఒకవేళ ఆటంకం వచ్చింది అనుకోండి మధ్యలో నాలుగు వారాలు కుదిరినప్పుడు మూడే లెక్క ఆ తర్వాత వారం చేసుకోవచ్చు అలా నాలుగు వారాలు చేస్తాను అంతే అంతే ఇప్పుడు అప్పటికి మాసం దాటిపోతుంది కదండి అప్పుడు కూడా ఆచరించవచ్చా ఇది మనం అనుకుంటున్నాం మార్గదీశ వాస్తవని అలా సర్వకాల సర్వావస్థలు ఎందు నేనేమనుకుంటాను నేను ఆడదాన్ని అయింది నాకు ఒక వారం చేశాక రెండో వారంలో నాకు అడ్డొచ్చిందంటే నాతో ఆడుకుంటున్నావు తల్లి ఆడుకో నేను నాలుగు వారాలు చేస్తానన్నాను నాకు మార్గశీర్షంతో కూడా పని లేదే నీ పూజ చేయడమే నాకు కావాలి నేను అనుకున్నది నువ్వు తలుచుకుంటే మార్గశీర్షంలో ఉన్న శక్తిని తర్వాత మాసంలో కూడా పెట్టగల శక్తి నీకుంది అంబక్కర్ నాకున్నది అని చెప్పి నాలుగంటే నాలుగే ఎన్ని సంకల్పం తీసుకున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది మొత్తంగా ఇలా జరుపుకోవాలి చాలా చక్కగా వివరించారు గురుగారు నమస్కారం